రోజు మా పెద్దోడు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేంత వరకు ఆలోచిస్తూ ఉంటాను, ఈవినింగ్ స్నాక్స్ కింద వాడికి ఏం చేసి పెట్టాలి అనేసి. నా బుర్రకి ఏం తోయదు. అదే మాట నేను మా వారికి చెప్తే నీ బుర్రలో ఏమన్నా ఉంటే కదా తోయడానికి అనేసి అంటాడు. పోనీ బిడ్డ పొద్దుంతా స్కూల్కి పోయి సాయంత్రం వచ్చేసరికి అలసిపోయి వస్తాడు కదా, ఏదో ఒకటి చేద్దామని నా బుర్రకు పదును పెట్టి మరీ ఏదో ఒకటి చేశానంటే వాడికి అది అస్సలు నచ్చదు.
టాడు.
అమ్మ ఏంటమ్మా ఇది ఇలా చేసావు అలా చేసావు, ఇంకేం లేదా తినడానికి అనేసి అయితే అడుగుతూ ఉంటాడు.
ఆ దెబ్బ
దెబ్బతోటి ఈవినింగ్ స్నాక్స్ చేయడమే మానేశాను అనమాట. బయట నుంచి ఏదో ఒకటి తీసుకొచ్చి తినిపించేస్తూ ఉంటాను. కానీ వాడికి ఇప్పుడు కోల్డ్ కాఫ్ ఉంది కదా, బయట ఫుడ్ ఏదైనా పెడితే మళ్ళీ ఎక్కువ అవుతుంది అనేసి ఇంట్లోనే ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దామని ఎంత ఆలోచించినా నాకేం అర్థం కాలేదనమాట. ఇంకా చేసేదేమీ లేక మా చెల్లికి చెప్తే మా చెల్లి గోబీ ఉంది కదా, గోబీ మంచూరియా చేస్తానులే అనేసి అయితే చెప్పింది.
ఓడ దాటేదాకా
ఓడ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుంటది మా ఓడితో. ఎందుకు ఇప్పుడు నేను ఈ సామెత చెప్పానంటే, ఇంట్లో ఏం తినడానికి లేకపోతే అమ్మ ఏదో ఒకటి చేయొచ్చు కదమ్మా అనేసి నా చుట్టూ గిరగిరా తిరుగుతూ ఉంటాడు. నాకు ఇప్పుడు ఓపిక లేదు నాన్న అని చెప్పిన మమ్మీ నాకు ఆకలేస్తుంది మమ్మీ, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం mummy, I love you mummy అని చెప్పి మరీ చేయించుకుంటాడు.
సరే బిడ్డ అంత ప్రేమగా
ప్రేమగా అడిగాడు కదా అనేసి రాంది కూడా యూట్యూబ్లో చూసి మరీ నేర్చుకొని చేస్తాం కదా. ఏంది మా ఇది ఇలా చేసావు, దీన్ని ఎవరన్నా తింటారా, దీని టేస్ట్ అస్సలు బాగాలేదు, దీంట్లో అది తక్కువైంది ఇది తక్కువైంది అని చెప్పి మళ్ళీ నన్నే అరుస్తూ ఉంటుంది మా ఇంట్లో మా పెద్దోడితో నాకు రోజు.
అలా ఉంటాడనమాట.
ఇంకా మా చిన్నోడి విషయానికి వస్తే మా చిన్నోడు ఇంకా తినే పాయానికి రాలేదు కాబట్టి సరిపోయింది. ఆయన ఆ పాయానికి వచ్చాక ఆయన ఎన్ని అంటాడో నేను ఎన్ని పడాలో. మీ ఇంట్లో పిల్లల పరిస్థితి కూడా ఇలానే ఉందా, లేక మీరు ఏది చేసి పెడితే అది తిని సూపర్ ఉందని చెప్పే పిల్లలు ఉన్నారా? కామెంట్ చేయండి. మా చెల్లి చేసిన గోబీ మంచూరియా టేస్ట్ అయితే సూపర్ ఉంది. మా రిక్కీ కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత గిన్నెలో వేసిస్తే తినేసి సూపర్ చేసావు మమ్మీ అనేసి అయితే అన్నాడు అనమాట. అది నన్ను కాదులేండి, మా చెల్లి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వచ్చు కదా, ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ని.
Do follow for the more videos. Bye bye.